Hi friends, welcome back to my channel Divi Homely Works. Today video వచ్చేసి thumbnail చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఏంటి వీడియో అనేది. అవునండి, బోర్లా పడితే బొబ్బట్లు వీడియో అనమాట. కొత్తగా వింటున్నారా? నేను కూడా కొత్తగానే వింటున్నాను అనమాట. దివి టైంకి నాకు కూడా తెలియదు ఇట్లా బోర్లా పడితే బొబ్బట్లు చేస్తారు అని చెప్పేసి. యోక్షిత టైంకి నాకు తెలిసిందనమాట. ఇట్లా యూట్యూబ్లో చూస్తూ ఉంటే నాకు తెలిసింది ఇట్లా బోర్లా పడితే బొబ్బట్లు చేస్తారు అని చెప్పేసి. అది మనం కూడా ఎందుకు చేయకూడదు అనిపించింది అనమాట. దివికి ఎలాగా చేయలేదు కదా, యోక్షిత కన్నా చేద్దాము అనిపించింది అనమాట. తను బోర్ల పడేది ట్రై చేస్తూ ఉంటుంది కదా, first month, second month, third month అలా తను బోర్ల పడుతున్నప్పుడంతా నేను చిన్న చిన్నగా క్లిప్ తీసాను అనమాట. పూర్తిగా పడినప్పుడు చేద్దాము అని చెప్పేసి సెకండ్ మంత్ ట్రై చేస్తూ ఉంది. థర్డ్ మంత్ అయితే పూర్తిగా ఇట్లా బోర్లు అయితే పడిపోయింది అనమాట. ఇంకా ఫంక్షన్ చేసే టైం అయితే వచ్చేసింది కాబట్టి నేనైతే కర్టన్ వేసేసాను వెనకాల. ఇట్లా బోర్ల పడితే బొబ్బట్లు అనేసి స్లేట్లో మా మమ్మీ అయితే ఇట్లా రాసేసింది. ఇంకా చుట్టూగా ఇట్లా ప్లేట్స్ పెట్టేసి ప్లేట్లో బొబ్బెట్లు అయితే పెట్టానమాట. మధ్యలో పాపను పడుకోబెట్టేసినాను. పాప బోర్ల పడినప్పుడు క్యాప్చర్ చేద్దాము అని చెప్పేసి ఈజీగా పడిపోతుంది అనమాట ఇప్పుడు బోర్లా. అవన్నీ మెమొరీస్ కదా, ఫస్ట్ మైల్ స్టోన్ మా చిట్టల్లిది. ఫస్ట్ పిల్లలు పుట్టిన వెంటనే ఏదైనా చేస్తారు అంటే బోర్లా పడతారు కాబట్టి అది దాన్ని కూడా క్యాప్చర్ చేసి పెద్ద అయిన తర్వాత చూపిద్దాము అని చెప్పేసి అనిపించింది అనమాట. దివి టైంకి నాకు YouTube channel లేదు కాబట్టి అవన్నీ నేను క్యాప్చర్ చేయలేదు, నాకు అవన్నీ తెలీదు అప్పుడు. ఇప్పుడు యోక్షిత టైంకి నాకు YouTube channel ఉంది, మీకు అందరికీ కూడా చూపించచ్చు కదా అనిపించింది అనమాట. తను కూడా పెద్ద అయిన తర్వాత చూసుకుంటుంది ఇలాంటివన్నీ చిన్న చిన్న మెమొరీస్ కాబట్టి క్యాప్చర్ అయితే చేద్దాము అని చెప్పి ఇట్లా బొబ్బెట్లు పెట్టేసి బోర్లు అయితే పడిపోయింది ఫైనల్గా నా కూతురు. అది మీ దగ్గర కూడా చూపిద్దామనేసి వీడియో అయితే షూట్ చేశాను అనమాట. దివి బర్త్డే రోజు ఇంకా వాళ్ళ డాడీ వస్తారు కదా, వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత చేద్దాము అనేసి నేను థర్డ్ మంత్లో అయితే వీడియో షూట్ చేయలేదు, ఇది ఫోర్త్ మంత్లో అనమాట. వాళ్ళ డాడీ వాళ్ళు వచ్చిన తర్వాత అందరం కలిసి చేద్దాము అని చెప్పేసి ఫోర్త్ మంత్లో అయితే వీడియో షూట్ చేశాను. బోర్ల పడ్డం అయితే బాగా నేర్చేసుకుంది నా కూతురు. ఫస్ట్ మైల్ స్టోన్ అయితే దాటేసింది. తర్వాత పాకేటప్పుడు, గడప దాటినప్పుడు, అడుగులు వేసేటప్పుడు అన్నీ కూడా క్యాప్చర్ చేస్తాను, అన్నీ కూడా వీడియో షూట్ అయితే చేస్తాను. ఫస్ట్ మంత్, సెకండ్ మంత్ చేసిన వీడియోస్, ఫొటోస్ అన్నీ కూడా తీశాను, కానీ ఏది వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట. జస్ట్ తగులుతుంది అని చెప్పేసి థర్డ్ మంత్లో నుంచి పాపని వీడియో యూట్యూబ్లో పెడదాము అనేసి అనుకున్నాను అనమాట. ఇలాంటి పిక్ సేమ్ వాళ్ళ డాడీ దగ్గర ఉంది, పాపకు కూడా తీద్దాము అని చెప్పేసి సేమ్ పిక్ అయితే తీసేసాను. ఫైనల్గా కొద్ది కొద్దిగా క్లిప్స్ అన్నీ తీసాను అనమాట. గుర్తుంటాయి కదా, మెమోరీస్ కదా. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే.